చాలా అంటే చాలా రుచిగా అప్పటికప్పుడు మైదాపిండి లేకుండా ఈ విధంగా రెసిపీ తయారు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. Hello friends, welcome to Andhra Kitchen. మైదాపిండి లేకుండా తయారు చేసుకునే రెసిపీ కోసం ముందుగా మనం బియ్య పిండి తీసుకోవాలండి. కొలతకు వచ్చేసి ఏదైనా గ్లాస్ కానీ ఏదైనా కప్పు కానీ పెట్టుకొని ఒక కప్పు వరకు ముందుగా బియ్య పిండి తీసుకోండి. ఇప్పుడు ఏ కప్పుతో అయితే మీరు బియ్య పిండి తీసుకున్నారో అదే కప్పుతో గోధుమ పిండి కూడా ఒక కప్పు వరకు తీసుకోవాలి. అలాగే ఇప్పుడు ఇందులోకి బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ, సూజీ అంటాం కదా, ఈ రవ్వను కూడా ఒక కప్పు వరకు వేసుకోవాలండి. బియ్య పిండి, గోధుమ పిండి, ఉప్మా రవ్వ, అదేనండి బొంబాయి రవ్వ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఉప్పు వేసుకోండి. అలాగే యాలకుల్ని దంచుకొని అప్పటికప్పుడు పొడిలాగా తయారు చేసుకొని ఈ యాలకుల పొడి కూడా వేసుకోండి. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఈ గోధుమ పిండి, అలాగే రవ్వ, ఉప్పు, యాలకుల పొడి, బియ్య పిండి అన్నీ బాగా కలిసే వరకు కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఏదైనా పాత్ర పెట్టుకొని ఈ పాత్రలోకి మీరు ఏ కప్పుతో అయితే బియ్య పిండి తీసుకున్నారో అదే కప్పుతో బెల్లం కూడా నలగొట్టుకుని 2 కప్పుల వరకు తీసుకోవాలి. అలాగే 2 కప్పుల బెల్లానికి 3 కప్పుల వరకు నీళ్లు పోసుకోండి. ఇప్పుడు ఈ బెల్లం మొత్తాన్ని నీటిలో కరిగించుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత ఈ బెల్లపు నీటిని నేను మళ్ళీ వేరొక పాత్రలోకి ఫిల్టర్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ బెల్లపు నీటిలోకి ఒక చెంచా వరకు నెయ్యి వేసుకుంటున్నాను.
ఇప్పుడు ఒకసారి కలుపుకుందామండి. నెయ్యి కలిసిన తర్వాత ముందుగా మనం పిండిని పక్కన పెట్టుకున్నాం కదా, ఈ పిండి మొత్తాన్ని వేసుకోవాలి. ఈ రవ్వ, గోధుమ పిండి, బియ్య పిండి మొత్తాన్ని కలిపేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఈ పిండిని ఇప్పుడు బెల్లపు నీటిలో వేసుకొని దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఉండలు లేకుండా చక్కగా కలిపేసుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు వేరొక గిన్నెలోకి కొంచెం నూనె కానీ నెయ్యి కానీ వేసుకొని గిన్నెకి స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి దగ్గర పడిన ఈ పిండి మిశ్రమాన్ని గిన్నెలోకి తీసుకుందాము. బాగా వేడిగా ఉంది కాబట్టి చల్లారనిచ్చుకోవాలండి. పిండి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు పిండిలో మళ్ళీ ఎలాంటి ఉండలు లేకుండా పిండి మొత్తం బాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న ఉండల్లాగా తయారు చేసుకుని చక్కగా ఇలా ప్రెస్ చేసుకుంటే మనకి ఇలా అప్పాల్లాగా వచ్చేస్తాయి. ఇక్కడ మనం అప్పాలు తయారు చేసుకుంటున్నామండి. గోధుమ పిండి, రవ్వ అలాగే బియ్య పిండి కాంబినేషన్తో ఈ విధంగా అన్నిటినీ ఒకేసారి తయారు చేసుకొని ప్లేట్లో పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని వేయించుకోవటానికి ఏదైనా పాత్ర పెట్టుకొని అందులోకి నూనె వేసుకోండి. డీప్ ఫ్రైకి సరిపడా నూనె కాగిన తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్న ఈ అప్పాలని నూనెలో వేసుకొని వేయించుకోవాలి. వేగి బాండీలో నుంచి అప్పాలను తీసేటప్పుడు చక్కగా ఒక్కొక్క అప్పాన్ని ఈ విధంగా ప్రెస్ చేసుకుంటే మీకు నూనె లేకుండా వస్తాయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. ఇలా మిగతా అప్పాలను కూడా వేయించుకోండి. మరి మీ అందరికీ ఈ అప్పాల రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.